రత్తాలు రత్తాలు.
ఏంది రంగయ్య మామ, ఏంటి ఆ కంగారు? ఆయాస పడుతూ వచ్చావు?
తొందరగా తలిపేసేయ్, లోనికి వెళ్తున్నాను. మాస్టర్ వస్తే నేను లేనని చెప్పేసేయ్.
మాస్టారా? ఏం బాకీ? పోనీ నిన్ను ఏమన్నా అడగడానికి వస్తున్నారా?
అది కాదే, నన్ను విసిగించుకో.
మరి ఎందుకు కంగారు?
తర్వాత చెప్తానులే.
ఏంటో ఈ మనిషికి రాను రాను చాదస్తం పెరిగిపోయి ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు.
ఏవండోయ్ రంగయ్య గారు?
ఎవరు?
నేను సత్యబాబునండి, నేను.
మా ఆయన గారు లేరయ్యా, ఇంట్లో లేరు.
సర్లేండి, వారం పోయాక వస్తానని చెప్పండి.
అలాగే.
మాస్టర్ వచ్చారా?
ఎవరో సత్యబాబంట.
సత్యబాబా? ఈడి?
నువ్వే కదా లేనని చెప్పమన్నావు.
కొంప ముంచేవే బాబు, ఆడు నా బాకీ పదివేలు తీర్చడానికి వచ్చాడు. గోవిందా గోవిందా, మళ్ళీ ఆడు పోతే ఇప్పట్లో రాడు.
మరి నాకేం తెలుసు, నువ్వే కదా లేరని చెప్పమన్నావు.
ఆగు ఆగు, నేను లేనని చెప్పమంది ఆ మాస్టర్ వస్తేనే.
విషయం చెప్పవు, నేను మాత్రం ఏం చేస్తాను?
విషయం ఏమిటంటే, నాకా అరవై ఏళ్ళు దాటేసింది. నన్ను రాత్రిపూట చదువుకోవడానికి రమ్మని ఒకటే గోల.
ఓస్, ఎందుకేనా మాస్టారు నుంచి తప్పించుకుని తిరుగుతున్నావు?
అవును మరి
మరి ఆయన అంతగా చెబుతుంటే చదువుకోవచ్చు కదా.
చదువు మనకు సరిపడదే.
ఎంత వయసు వచ్చినా ఎప్పుడూ ఇదే గోల. నీకు చదువు లేదు, నాకు చిన్నప్పుడే పెళ్లి చేసేస్తే చదువుకుంటున్న దాన్ని కాపురానికి లాక్కొచ్చేసావు. చదువు వెలుగులాంటిది కదా మామా.
ఏంటే వెలుగు? మన మాట అలా ఉంచు. మన కొడుకు కోడలు చదువుకున్నారు కదా, చాలు. కోడలు ఉద్యోగం చేస్తుంది కదా, సరిపోద్దులే.
వాడు మాత్రం ఇంటి దగ్గరే ఉంటున్నాడు నాలా. వాణ్ణి ఇప్పుడైనా చదువుకోమని ఫోన్ చెయ్యి మామా.
వాడికి పిల్లలతో సరిపోతుంది, ఇంకేం చదువుతాడులే. అవును మరి, సెల్ ఫోన్లో ఆటలాడుతూ సినిమాలు చూస్తూ నా బ్యాంక్ ఖాతాలో ఉన్న సొమ్మును పోగొట్టి చదువును పక్కన పెట్టాడుగా. ఇప్పుడు తెలుస్తుంది వాడికి.
రంగయ్య మామ, ఇందాక ఎవరో వచ్చి రైతు రుణమాఫీ డబ్బులు పడ్డాయంట, రేపే వెళ్ళి తీసుకోమన్నారు.
అవునా? మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. వారికి అంతా మంచే జరగాలి, పది కాలాల పాటు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం రత్తమ్మా.
బ్యాంకుకు వెళ్ళండి, టైం అయ్యింది. ఇదిగో మీ కోడలు కొని ఇచ్చిన సెల్ ఫోన్ పట్టుకెళ్ళండి.
ఇదేగా మన బ్యాంకు. బాబు, రైతు రుణమాఫీ డబ్బులు పడ్డాయా లేదో చూడు బాబు.
ఒక గంట పోయిన తర్వాత మెసేజ్ వస్తుంది, వెళ్ళండి.
రంగయ్య మామ, వెళ్ళిన పని అయ్యిందా?
ఇదిగో ఇప్పుడే మెసేజ్ వచ్చింది రత్తాలు, ఎవరినైనా చూడమనాలి. అదిగో సమయానికి దేవుడిలా మాస్టర్ గారు వస్తున్నారు. రండి మాస్టారు, రండి రండి. మా బ్యాంకు ఖాతాలో డబ్బులు పడిన తర్వాత మెసేజ్ వస్తుందని అన్నారు, అదేనండి ఇది.
రంగయ్య గారు, మీ ఖాతాలో ఉన్న సొమ్మంతా పోయింది.
అవునా? సొమ్మే కాదు, ఇంతకు ముందు వేలుముద్ర వేసి పది సెంట్లు భూమిని పోగొట్టుకున్నాను.
మీ సెల్ ఫోన్లో వివరాలు ఎవరికిచ్చారు?
<laughs> అయ్యో, నేను చదవలేకపోవడం వల్ల వచ్చిన తంట ఇది. ఇప్పుడైనా సమయం మించిపోలేదు, నేను చదువుకుంటా. రాత్రి బడికి వస్తాను మాస్టారు.
రంగయ్య మామ, నీకు తెలుగు ఇంగ్లీషు చదవడం భలే వచ్చేసింది మామ. చదువుకోవడానికి వయసు అడ్డం కాదని నిరూపించావు.
అవును రత్తమ్మ.
రంగయ్య మామ, మన సెల్ ఫోన్లో మెసేజ్ ఏదో వచ్చింది చూడు.
ఉండు, నే చదువుతాను. ఆహా, ఓహో, ముందు నువ్వు లోపలికి వెళ్ళి కొంచెం పంచదార తీసుకురా. మన అబ్బాయికి ఉద్యోగం వచ్చిందంట.
ఏంటి, వాడు పది చదివేసి ఆపేశాడుగా?
లేదు, మన కోడలి పిల్ల రోజు రాత్రి బడికి పంపించి చదివించిందంట. ఇప్పుడు వాడికి కూడా ఉద్యోగం వచ్చిందంట.
అమ్మయ్యా, చూసావా, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు. అందుకే ఒక దీపం అనేక దీపాలను వెలిగిస్తుందని అంటారు కదా. చదవడానికి వయసుతో నిమిత్తం లేదని నిరూపించాడు నీలాగే నీ కొడుకు కూడా. ఈసారి నేను కూడా రాత్రి బడికి పోతా, మీలా నేను కూడా బాగా చదువుతా.
అందరూ చదవండి అందరూ ఎదగండి రాత్రి బడికి వెళ్ళండి జ్ఞానాన్ని సంపాదించండి.
అందరూ చదవండి అందరూ ఎదగండి రాత్రి బడికి వెళ్ళండి జ్ఞానాన్ని సంపాదించండి.